హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. మీరు అందరూ బాగున్నారని, ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో లివర్ పేషెంట్ తన ఆహారంలో ఏవేవి పదార్థాలను చేర్చుకోవచ్చు, ఏవేవి పదార్థాలను తప్పుకోవాలి అనే విషయంపై మీతో మాట్లాడబోతున్నాను. మీరు లివర్ పేషెంట్. స్పష్టంగా చెప్పాలంటే మీకు ఫైబర్, ప్రోటీన్ మరియు అన్ని మినరల్స్ ఉండే ఆహారం తినాలి. అవి మీ లివర్పై వచ్చిన ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తొలగించాలి, లివర్ను డిటాక్స్ చేయాలి మరియు లివర్ పనితీరును మెరుగుపరచాలి. అయితే లివర్ పేషెంట్ సులభంగా తినగలిగే ఆహారం ఏది? మొదటిది ఫలాలు. అవును, మీరు ఫైబర్ ఎక్కువగా ఉండే అలాగే యాంటీ ఆక్సిడెంట్స్తో నిండిన ఫలాలు తినాలి. ఎందుకు? ఎందుకంటే ఫైబర్ మీ గట్ను ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు యాంటీ ఆక్సిడెంట్లు మీ లివర్పై వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తొలగిస్తాయి, ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయి మరియు మీ లివర్ను ఆరోగ్యంగా ఉంచుతాయి. అయితే ఇప్పుడు అలాంటి ఫలాలు ఏవి ఉన్నాయి? ఉదాహరణకు యాపిల్, సంతరా, బొప్పాయి, నాష్పతి ఉన్నాయి మరియు మీరు వాటర్ మెలన్ను కూడా సులభంగా తినవచ్చు. ఇవన్నీ ఫైబర్తో పాటు యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి. రెండవది కూరగాయలు. కూరగాయల్లో మీరు తప్పనిసరిగా ఆకుకూరలు తీసుకోవాలి. ఉదాహరణకు పాలకూర, మెంతికూర, బతువా. వాటిని మీరు సులభంగా తినాలి. ఇవి మీ లివర్ను మెరుగుపరుస్తాయి, ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయి మరియు మీ లివర్ను డిటాక్స్ చేయడంలో సహాయపడతాయి. అదేవిధంగా మీరు బ్రోకలీ కూడా తినవచ్చు, క్యారెట్ కూడా తినవచ్చు, అలాగే బీట్రూట్, సొరకాయ, గియాతోరి వంటి వాటిని కూడా సులభంగా తినవచ్చు. నేను మీకు చెప్పిన ఈ కూరగాయలన్నింటిలో ఐరన్ కూడా ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. ఇవి యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి. ఇవి మీ లివర్ను డిటాక్స్ చేయడంలో సహాయపడతాయి. మీకు రక్తహీనత ఉన్న చోట ఆ రక్తహీనతను కూడా ఇవి తీర్చుతాయి. మూడవవి అనాజ్, ధాన్యాలు. ధాన్యాల్లో ఫైబర్ ఉంటుంది. ఇది మీ గట్ను మెరుగుపరుస్తుంది మరియు మీ లివర్ను డిటాక్స్ చేయడంలో కూడా సహాయపడుతుంది. ఇప్పుడు మీరు తినగలిగే ధాన్యాలు ఏవో చూద్దాం. ఉదాహరణకు జొన్న, సజ్జ, రాగి ఉన్నాయి. మీరు వీటిని తినవచ్చు. మీరు షుగర్ను కూడా తీసుకోవచ్చు. అలాగే మీరు దలియా మరియు ఓట్స్ను కూడా సులభంగా తీసుకోవచ్చు. నాలుగవది ప్రోటీన్. మీరు తీసుకునే ప్రోటీన్ మీ లివర్పై ఒత్తిడి తేవద్దు. ఇంతేకాకుండా మీ లివర్పై వచ్చిన ఒత్తిడిని కూడా అది తొలగించాలి. ఉదాహరణకు మీరు గుడ్డు తినవచ్చు. ఇది మీ లివర్పై ఒత్తిడి తేవదు. కానీ గమనించండి, మీరు గుడ్డులోని తెల్ల భాగాన్ని మాత్రమే తినాలి. పసుపు భాగాన్ని మీరు తీసేయాలి. అలాగే మీరు చేపను కూడా తినవచ్చు. అలాగే పన్నీర్ను కూడా తక్కువ పరిమాణంలో సులభంగా తీసుకోవచ్చు. గమనించండి, మీకు లివర్ సిరోసిస్ ఉంటే పన్నీర్ తినకూడదు. అలాగే మీ లివర్లో కొవ్వు ఎక్కువగా ఉన్నా లేదా లివర్ కొంచెం పెద్దదిగా ఉన్నా మీరు తక్కువ పరిమాణంలో పన్నీర్ను సులభంగా తీసుకోవచ్చు. తర్వాతది హెల్త్ ఫ్యాట్. మీరు లివర్ పనితీరును మెరుగుపరిచే ఫ్యాట్ తీసుకోవాలి. ఉదాహరణకు ఆక్లోటు, అవిసె గింజలు వంటివి. ఇవి health ఫ్యాట్లను కలిగి ఉంటాయి. ఇవి మీ లివర్ పనితీరును మెరుగుపరుస్తాయి మరియు మీ లివర్ను మరింత ఆరోగ్యంగా మారుస్తాయి. ఇప్పుడు మనం డ్రింక్స్ గురించి మాట్లాడుకుందాం. చాలా మంది రోగులకు టీ, కాఫీ చాలా ఇష్టంగా ఉంటుంది.
అలాంటి వారికి నేను చెప్పదలిచింది, మీరు టీని తప్పించుకుని కాఫీ తీసుకోవచ్చు. షుగర్ లేకున్నా, పాల లేకున్నా. అంటే మీరు బ్లాక్ కాఫీ తాగాలి. పూర్తి రోజులో కేవలం ఒక కప్పు మాత్రమే తాగాలి. అది కూడా చిన్న కప్పులో మాత్రమే తాగాలి. పెద్ద కప్పులో కాఫీ తాగితే అది కూడా మీకు హానికరం. కాబట్టి మీరు చిన్న కప్పులో ఒక కప్పు బ్లాక్ కాఫీ తాగవచ్చు. అలాగే మీరు కొబ్బరి నీళ్లు తప్పకుండా తాగాలి. ఇది మీ లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు విషాలను బయటకు తీయడంలో సహాయపడుతుంది. దీనితో పాటు మీరు హల్దీ నీరు మరియు గ్రీన్ టీ కూడా తాగవచ్చు. ఇప్పుడు మనం లివర్ రోగి తన ఆహారంలో ఏవేవి తప్పుకోవాలో చూద్దాం. అందువల్ల మీ లివర్పై ఒత్తిడి పడే ఆహారం తినకూడదు. ఉదాహరణకు అన్ని రకాల ఆయిలీ ఫుడ్స్, అది చోడే భటూరే అయినా లేదా మార్కెట్లో దొరికే ప్యాక్ చేసిన ఫుడ్స్ అయినా, మీరు వాటిని తింటే మీ లివర్ను మరింతగా దెబ్బతీస్తున్నారు, దాని పనితీరును ఇంకా ఎక్కువగా డిస్టర్బ్ చేస్తున్నారు. అలాగే మీరు మద్యం సేవించకూడదు, పొగ త్రాగకూడదు, అన్ని రకాల ఫ్లేవర్ మిల్క్ కూడా తినకూడదు. అలాగే ప్యాకెట్లో దొరికే ఫుడ్ ఐటమ్స్, ఉదాహరణకు నమకీన్, చిప్స్, లేస్ వంటివి కూడా తినకూడదు. వీటిని కూడా మీరు తినకూడదు. వీటిలో ఎక్కువగా ఉప్పు ఉంటుంది. ఇది మీ లివర్పై ఒత్తిడి పెడుతుంది మరియు భవిష్యత్తులో మీకు బీపీ, షుగర్ వచ్చే అవకాశాలను పెంచుతుంది. అందువల్ల ఒక లివర్ రోగి తన ఆహారంలో ఏవేవి వస్తువులను చేర్చుకోవచ్చో, ఏవేవి నివారించాలో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈ టుడేస్ వీడియోలో ఇంతే. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.